నేను మీ పురుషోత్తం చాట్లపల్లి, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తూ తెలంగాణ యువత ఎవరైతే డ్రగ్స్కు బానిస అవుతున్నారో వారికి అవగాహన కల్పించి ఒక ఓటర్ నుండి పది మందికి తెలియజేయాలనే ఒక సదుద్దేశంతో ఈసారి రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తూ నా తరపున యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా నేను వారికి అవగాహన కల్పించాలని నిర్ణయం తీసుకున్నాను. ఈరోజు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని దేశంలో ఉన్న తొంభై తొమ్మిది కోట్ల ఓటర్లకి, రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మందికి, మా నియోజకవర్గం మంథనిలో ఉన్న రెండు లక్షల నలభై వేల మందికి, మా గ్రామం పుట్టపాకలో ఉన్న తొమ్మిది వందల ముప్పై రెండు మందికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఈ నియోజకవర్గంలో ఓటర్లందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ఈరోజు పురస్కరించుకొని నేను ఒక విషయాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ప్రతి ఓటరు డ్రగ్స్ డ్రగ్స్ పైన అవగాహన ఉంచుకుంటూ ఒక ఓటర్ నుండి మరొక పది మందికి, కనీసం పది మందికి వారి దగ్గరలో ఉన్న విద్యార్థులకి, యువత ఎవరైతే బానిస అవుతున్నారో, ఎవరైతే తమ భవిష్యత్తుని ఖరాబ్ చేసుకుంటున్నారో వారికి అవగాహన కల్పించి వారిని జాగృతం చేయాల్సిందిగా కోరుతూ ఎలక్షన్ కమిషన్ని ఓటర్ జాబితాని ఒక మూల స్తంభంగా చూడాలని అంబేద్కర్ గారు ఆ రోజు అన్నారు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గ్రామాలలో ఓటు యొక్క పర్సంటేజ్ అంటే ఓటరు తమ తీర్పును చెప్పేటటువంటి తీరు తొంభై శాతం ఉంటే పట్టణాలలో అరవై శాతం ఉంది. అయితే సర్వేలలో ఓటర్లను అడిగారు, ఎందుకు మీరు ఓటు వేయడం లేదు అంటే మాకు అభ్యర్థులు నచ్చటం లేదు అని. అభ్యర్థులు నచ్చటం లేకపోవడం వల్ల నోటా అనే ఆప్షన్ కూడా ఉంటుంది, దానివల్ల కూడా మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయొచ్చు. సో నా తరపున కోరుకునేది ఏంటంటే ప్రతి ఓటరు ముందుకొచ్చి మంచి అభ్యర్థిని ఎంచుకోవాలనేది నా ఉద్దేశం. ప్ర ఈసారి ఈ ఈ గ్రామ పంచాయతీ ఎల ఎన్నికల్లో కానీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ ఓటు పర్సంటేజ్ పెంచాల్సిందిగా కోరుతున్నాం. సో ఈ సందర్భంగా మరొక్కసారి ఓటర్ మహాశయులందరికీ నా యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పురుషోత్తం చాట్లపల్లి, ఎమ్మెల్సీ అభ్యర్థి, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్.